అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? ఉదయాన్నే దీపారాధన చేసుకున్నానండి. ఒక్క జాంపండు కాసింది మన చెట్టుదే. ఆ పండునైతే ప్రసాదంగా పెట్టుకున్నానమాట. నందివర్ధనం పువ్వు కూడా పెద్ద పువ్వు, ఒక్క పువ్వు అయితే పూసిందండి. వినాయకుడికి సమర్పించుకొని ఈ విధంగా కొంచెం పటికి బెల్లం ముక్కలతోటి దీపారాధన చేసుకున్నాను. బయట మనకి సన్నజాజి చెట్టు కూడా ఉన్నదండి. సన్నజాజి పూలని ఈ విధంగా అభిషేకమూర్తులకి చక్కగా అలా చిన్న చిన్న సన్నజాజులు, చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి విగ్రహాలతో అలా పెట్టుకుంటే ఎంత చక్కగా ఉంటారో చూసారా? అదిగోండి ఎంత అందంగా కొలువై ఉన్నారో. ఇంకా సన్నజాజులు పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఒక్క విషయం మీతో మనస్ఫూర్తిగా చెప్దాం అనుకుంటున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ ఎంకరేజ్, మీ సపోర్ట్ నాకు ఎక్కువగా ఉండాలండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ అన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే వీడియో అనేది మీకు ప్రతిరోజు పాస్ చేస్తున్నానండి. అలాగే మీ యొక్క ఆద ఆదరాభిమానాలు నాకు ఉండాలండి. అయితే మా చిన్న పాప గాయత్రి యూకే నుంచి వీడియో పంపించేసిందనమాట. చిలకడ దుంపలతోటి కీసర తయారు చేసిందండి. చాలా నిదానంగా ఓర్పుతోటి వంట అనేది అమృతంగా తయారు చేస్తారనమాట పిల్లలిద్దరు కూడా. గాయత్రి చిలకడ దుంపలతో కీసర తయారు చేసిందండి. అది ఎలా ఉంటుందో నాకు ఎగ్జైటింగ్గా ఉంది. వచ్చేసేయండి వీడియోలోకి మరి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి కార్తీక మాసం స్పెషల్ స్వీట్ చేద్దాం అనుకున్నామండి. సో దానికోసం ఏం చేద్దామా, ఎప్పుడు రొటీన్గా చేసే స్వీట్ పొంగలి ఇంకా సేమియా సగ్గుబియ్యం ఇవే కాకుండా వెరైటీగా చేద్దాం అనుకున్నామండి. దానికోసం మేము మామూలు షాపింగ్ గ్రాసరీస్ కానీ వెళ్తే చిలకడ దుంపలు కనపడినాయి, అంటే స్వీట్ పొటాటోస్. ఓకే, వీటితో ఒక స్వీట్ ట్రై చేద్దామని చెప్పి ఆ చిలకడ దుంపలు స్వీట్ పొటాటోస్ తెచ్చుకొని బాయిల్ చేసామండి. బాగా బాయిల్ చేశాక వాటికి పొట్టులు చేసేసి ఇలా స్మాష్ చేసి పెట్టుకున్నాము. మాకు ఇక్కడ కలర్ కొంచెం క్యారెట్ కలర్లో ఉందండి, మామూలు మన ఇండియన్ కలర్ కాదు, క్యారెట్ కలర్లో ఉంది. సో ఇంకా మేమేం చేసామంటే త్రీ స్వీట్ పొటాటోస్ తీసుకొని వాటిని పీల్ చేసేసేసి ఇలా స్మాష్ చేసి పెట్టుకున్నామండి. దీంతో కేసరి చేద్దామని ఫిక్స్ అయ్యామండి ఇంకా. సో అది స్పెషల్ ఈరోజు చిలకడ దుంపల కేసరి. దానికోసం కావాల్సింది నెయ్యి అండి. నెయ్యి మనం ఇంకా డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఇలాగా కట్ చేసి పెట్టుకున్నానండి. అండ్ అలాగే పంచదార పంచదార అండి. ఇంక ఇదే మనకు కావాల్సిన స్వీట్ స్వీట్ కావాల్సిన వెరైటీస్ అనమాట. సో మనం ఎలా చేయాలో స్టెప్ నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. ఏం చేద్దామంటే ప్యాన్లోకి నెయ్యి వేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఇలాగా కరిగాకండి నేను కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసేసుకుంటున్నాను. ఇవి మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలండి, రోస్ట్ చేసుకోవాలి.
ఇదిగోండి, జీడిపప్పు బాదం పప్పు ఫ్రై అయ్యాక లాస్ట్లో మనం కిస్మిస్ వేసుకుందామండి. ఎందుకంటే కిస్మిస్ త్వరగా ఫ్రై అయిపోతుంది. సో మనం లాస్ట్లో కిస్మిస్ వేసుకుందాము. ఇవి తీసి ఇంకా మనం ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకున్నాము, ఒక గిన్నెలో వేసేసుకొని ఇదిగోండి మళ్ళీ ప్యాన్లో గీ వేసుకున్నానండి, నెయ్యి వేసుకున్నాను. ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం ఇలాగ స్మాష్ చేసుకున్నది ఉంది కదండి చిలకడ దుంపల్ని, అది వేసేసుకోవాలండి. ఇప్పుడే పంచదార కూడా వేసేసాను, వీడియో తీయడం మర్చిపోయాను, వెంటనే వేసేసానండి. అంటే స్వీట్ పొటాటోనే కదండి, అందుకని నేను పంచదార కొంచెం తక్కువే వేసుకున్నాను, హాఫ్ కప్ వేసుకున్నానండి అంతే. ఇంకా ఎందుకంటే ఇది స్వీట్ పొటాటో స్వీట్గానే ఉంటుంది కదండి, షుగర్ కూడా మంచిది కాదు, అందుకని ఇంక ఇది వేసుకున్నాను. సో హాఫ్ కప్ అయితే పంచదార వేసేసుకున్నానండి. అనేది దంచుకున్నాను, ఇలాచి అనేది ఇక్కడ దంచేసుకున్నానండి. రెండు మూడు ఇలాచీలు తీసేసుకొని దంచుకొని ఇంకా అది కూడా ఇందులో వేసేసానండి. ఇంకా అయిపోయినట్టేనండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు నేతిలో ఫ్రై చేసుకున్న మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకున్నానండి. ఇంకా వేసేసుకొని మంచిగా కలుపుకొని దించేసుకోవడమే. ఇదిగోండి చూడండి అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా చేసుకునే స్వీట్స్ కాకుండా ఇలా మనం కొంచెం డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చు. స్వీట్ పొటాటో తోటి కేసర్ అండి, చూసారా చాలా టేస్టీగా ఉంది. అంతేనండి, ఇంకా ఎంతో పెద్ద కష్టం కూడా పట్టదండి. మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు అయిపోతుంది. సో ఈజీగా మనం చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆ దుంపలు అవి తీసుకొచ్చి తినమంటే తినలేరండి. సో అందుకని ఇలాగ స్వీట్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ట్రై చేసి ఎలా ఉందో Sri Prabha ఛానల్లో కమెంట్ చేయండి. అంతేనండి ఈరోజు వీడియో. మళ్ళీ తర్వాత వెరైటీతో మళ్ళీ వస్తానండి. బాయ్ అండి. డెఫినెట్గా Sri Prabha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
చాలా డిఫరెంట్గా స్పెషల్ ఐటెం కదండి, స్పెషల్ స్వీట్ అనమాట. మనం ఎప్పుడూ ఒకేలా తయారు చేసుకునే స్వీట్స్ కాకుండా ఇలా చిలకడ దుంపలతోటి స్వీట్స్ తయారు చేసి అబ్బురపరిచింది కదండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది. వెంటనే రెక్కలు కట్టుకొని వెళ్ళాలనిపిస్తుందండి. యూకేనైతే చాలా అమృతంగా తయారు చేస్తుందన్నమాట అండి. ఈ చిలకడ దుంపలకి గనిసిగడ్డలని మరో పేరుతో కూడా పిలుచుకుంటామండి. అక్కడైతే ఎర్రగడ్డలే ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట అండి. చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. గాయత్రి చెప్పింది కదా, చాలా స్పెషల్గా ఉంటుంది ఈ స్వీటు, మీరు తయారు చేసుకోండి. ఓకే, నచ్చిందా? మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.